గురువారం రాత్రి నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పట్టణంలోని వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. ముందుగా పట్టణంలోని బోయవాడలో పర్యటించి వర్షపు నీటితో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలతో మాట్లాడారు. ఇండ్లలోకి నీరు చేరిన కుటుంబాలకు తక్షణ సహాయం అందజేస్తామని, వరద నీటిలో బియ్యం నానిపోవడంతో వారికి బియ్యం పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. కాలనీలో పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం మంచిర్యాల చౌరస్తా, విశ్వనాథ్పేట్, శాంతినగర్ సమీపంలో దెబ్బతిన్న రహదారులను పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడి ప్రత్యేక అధికారి భవిష్యత్తులో వరద సమస్యలు రాకుండా శాశ్వత చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. అంతకుముందు అటవీశాఖ అతిథి గృహంలో ప్రత్యేక అధికారి హరికిరణ్కు కలెక్టర్ స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సమావేశంలో జిల్లాలో వర్షపాతం వివరాలు, వరద పరిస్థితులు, నష్ట నివారణకు తీసుకుంటున్న చర్యలపై కలెక్టర్ ప్రత్యేక అధికారికి వివరించారు. ఈ పరిశీలనలో అదనపు కలెక్టర్లు ఫైజాన్ అహ్మద్, కిషోర్ కుమార్, ఆర్డీఓ రత్న కళ్యాణి, మున్సిపల్ కమిషనర్ జగదీశ్వర్ గౌడ్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మరి వాళ్ళు కూలగొట్టినా ఏమనరా?
ఖాళీ ఉంది, ఎవరైనా ఉంటున్నాడం లేకపోతే దీనికి వాళ్ళకి నోటీస్ ఇచ్చేసి డిమాలిషన్ స్టార్ట్ చేయండి. నోటీస్ ఇవ్వండి.
మీకు మున్సిపాలిటీ సైడ్లో ఉంది కదా, డైలాబిలేటెడ్ స్ట్రక్చర్స్ నోటీస్
నోటీస్ ఆల్రెడీ ఇష్యూ చేసినాం సార్.
చేసినారా?
ఈ డిపో ఇటు ఫ్లో ఇటు అది చెప్పింది మేడం. డౌన్ ఇటే పెట్టిండ్రు. దీనివల్ల ప్లస్ అక్కడ అది చౌరస్తాల మేడం, చౌరస్తాల అది అది ఇవి రెండు ఈ నీళ్ళని ఇటే రావడం వల్ల
అవును.
ఇదే ఇదే మేడం డిపో. ఈ బోర్డు ఉంది.
ఈ వాటర్ని అటు కందకం ఉంటుంది, అటు టీచింగ్ ఉంటుంది, అందులో అన్ని బట్టలు అవన్నీ పైన పెట్టి నీరు
మీకు కలెక్టర్ గారు ఇప్పుడు రేషన్ అది పంపిస్తారు. మీ 40 ఇళ్ళు అన్నారు కదా, 40 ఇళ్ళకి.
సిలిండర్లు లేచిపోయింది. మొత్తం రేషన్ అంతా పైన పెట్టుకున్నారు.
మీ పేరేంటండి?
నా పేరు శంకర్పతి సార్.
శంకర్పతి. వార్డు ఇక్కడే ఉంటారు మీరు?
ఇది వార్డు. మా భార్య కౌన్సిలర్ తోకలావని శంకర్పతి.
పెట్టి పంప్కి ఫస్ట్ వాటర్ పెట్టేసి మళ్ళీ కొంచెం డీవాటరింగ్ చేసి ఏదైనా డ్రైన్కి పైప్ పెట్టి
సార్, కలవటు కొట్టేస్తే వాటర్ వెళ్ళిపోతాయి సార్. గతంలో కూడా కొట్టినాము. అక్కడ అది ఇది మురం పోసి ఆడ పైపులు కూడా ఉన్నాయి లోపల. అది తీసేసి పంపు పెట్టి బయటకు తీసేయాలి ఫస్ట్ వాటర్. లేకుంటే దీంతో డెంగ్యూ జ్వరాలు ఆల్రెడీ పోయిన సంవత్సరం అందరం గల్లీ వాళ్ళు చందా చేసి చూపించడం జరిగింది హాస్పిటల్లో.
డీవాటరింగ్ చేస్తారు. అటు సైడ్ కూడా వాటర్ దారి ఆల్రెడీ మూసేశారు కదా, ఇంకా కొంచెం నిలబడాలి.
అవును
ఉంటేనే ఒక దారి ఇచ్చేస్తే వాటర్
సార్.
మున్సిపల్ కమిషనర్ అన్ని ఇల్లు నోట్ చేసేస్తారు, ఎంత డ్యామేజ్ అయింది. అన్ని చోట అయింది, తక్కువ ఎక్కువ ఏం ఎవరు అనట్లేదు, కానీ అయింది కాబట్టి పేరుతో సహా వాళ్ళు నోట్ చేసేస్తారు. అండ్ అందరికీ ఇప్పుడు ఫస్ట్ రేషన్ అవన్నీ మన అందుబాటులో తీసుకువస్తాం. తర్వాత ఫర్దర్గా ఏమేమి ఇవ్వాలి అవన్నీ చేస్తాం. మీరు మీ వార్డ్ ఇన్స్పెక్టర్ ఉంటారు కదా, ఆయనకి పనిలో పెట్టండి. వార్డ్ ఇన్స్పెక్టర్కి రమ్మను.
మేము దగ్గర ఉంటాం మేడం, రమ్మని చెప్పండి.
ఇప్పుడు ఈరోజు సర్వే ఆల్సో ఇప్పుడు కనపడుతుంది.
మాకు ఒక దినం ముందు చెప్తే మేము ఉంటే చూపెడతాం మేడం.
ఇప్పుడు వార్డ్ ఇన్స్పెక్టర్కి పంపిస్తాం రేపు.
డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి. డ్రైనేజ్ సిస్టమ్ బాగా డేంజర్. దాంతో మొత్తం వాటర్ అంతా ఇక్కడ
ఫస్ట్ ఆర్టీసీ నుంచి
RTC first immediate.